మేము ఒక యవనస్తుల క్యాంప్ పెట్టి ఆ శిష్యులుగా తయారు చేయడానికి ఒక గంట సేపు వారితో మాట్లాడాం. పాకిస్తాన్ బార్డర్, దాన్ని ఫిరోజ్పూర్ అంటారు ఆ ప్రాంతాన్ని. ఆ ఫాజిల్కా అనే ఆ ఏరియా ఉంటది అక్కడ. పాకిస్తాన్ కంచె అటు ఇటు మనకు కనబడుతూ ఉంటది, వాళ్ళు తిరుగుతారు, మనం తిరుగుతాం. అలాంటి ప్రాంతంలో ఈ సత్య సువార్తను చెప్పిన తర్వాత, what I'm talking about true gospel. చాలా మంది సత్య సువార్తను బంద్ చేశారు. యేసు ప్రభు దేవుడు రా బాబు, మీకు మంచి చేస్తాడు, మీకు వరాలు ఇస్తాడు, మీకు కొడుకులు ఇస్తారు, పిల్లలు ఇస్తారు అని చెప్పేసి సువార్త వెళ్ళిపోతుంది. That is not right gospel. సత్య సువార్తను చెప్పిన తర్వాత ఒక వ్యక్తి ఒక కాలు ఒక రెక్క కూడా లేదు, గురునీత్ సింగ్ అనే తమ్ముడికి. వాడిలో నేను ఏదైతే శిష్యత్వపు యొక్క అంటే రే నువ్వు చేయగలవు, దేవుడు నీ పక్షాన ఉన్నాడు రా అని ఎప్పుడైతే ఎంకరేజ్ చేశానో, ఆ చుట్టుప్రక్క ప్రాంతం లూధియానా బెల్ట్ వరకు కూడా దరిదాపుగా ఐదు జిల్లాలను యవ్వనస్తులను ప్రోగు చేసుకొని యేసు క్రీస్తు యొక్క దర్శనం, మన దర్శనం కూడా అదే, ఒక్క పాపి కూడా నాశనం కావద్దు, సమస్త జనులు శిష్యులుగా కావాలి ప్రపంచ దేశాలకు. నేను ఎప్పుడు ప్రార్థన చేస్తాను నా భారతదేశం గురించి. ప్రతిరోజు సెవెన్ టు ఎయిట్ ఈ గాడ్స్ మీట్లో కూడా, అంటే మేము గూగుల్ మీట్ని గాడ్స్ మీట్ అంటాం. ఆ ఇండియాలో అనేక మంది యవనస్తులు జాయిన్ అవుతున్నారు. దాంట్లో ఏమంటామంటే, ప్రభా ఇండియా దేశానికి ఒక్క తోమా అనే నీ శిష్యుడు వచ్చి ప్రాణం పెట్టాడు, విత్తబడ్డాడు. అయితే ఇక్కడి నుండి వంద కోట్ల మంది శిష్యులు ప్రపంచ వెళ్ళాలి. ఒకప్పుడు ఇండియా దేశానికి తెల్లోళ్ళు వస్తే మిషనరీ అనేవాళ్ళు, కానీ ఇక్కడ నుండి నల్లోళ్ళు ప్రపంచ దేశాలకు వెళ్ళాలి ప్రభా. ఆ మిషనరీ జర్నీ అనేది ఒక్క తోమ భారతదేశంలో ఆయన అంకురార్పణగా ఆయన విత్తబడితే కోట్ల మంది తోమ ప్రపంచ దేశానికి వెళ్ళారు ఇండియా నుండి. నా ఇండియా దేశానికి ఎవరెవరో ఎన్నో భూములు పెడుతున్నారు, స్వర్ణ భూమి అని, లేకపోతే రకరకాల పేర్లు పెడుతున్నారు, లేకపోతే ఏం పేరు పెట్టినా నేనంటాను, ఇక నుండి క్రీస్తు శిష్యుల దేశం అవును గాక నా భారతదేశం ప్రపంచానికి వెళ్ళడానికి. అందుకని ఈ ప్రేయర్లో నా ప్రతిరోజు నా ప్రార్థన ఏంటంటే, నూట నలభై ఎనిమిది కోట్లలో ఐదు కోట్లు చాలు ప్రభా నీ శిష్యులుగా, ఫైవ్ క్రోర్స్. అప్పుడు నేను పని చేయాల్సిన పని లేదు, వాళ్ళే ప్రపంచాన్ని దున్నుతారు ప్రభా. ఇది ఇది ఫార్ములా, ఇదే ఫార్ములా యేసు ప్రభు చేసిన ఫార్ములా ఇదే. ఆయన ప్రతిరోజు కూడా ఉజ్జీవ సభలు, స్వస్థత సభలు, ఆ తర్వాత వార్షికోత్సవాలు ఇవన్నీ పెట్టుకుంటే ఏం పోలే. ఆయన ఫోకస్ ఆన్ the disciples. ఒరే నాలాగా వాడిని తయారు చేయాలా, ఈయన తయారు చేయాలా, అది దేవునికి మహిమ కలుగును గాక. కాకపోతే ఇండియాలో పెద్ద చిక్కు ఏంటంటే, నా పాస్టర్ పీఠాన్ని ఇంకొకనికి ఎలా, నేను I'm not talking about pastor పీఠం, దీన్ని నేను మాట్లాడతాను, ఇది నీదే, నువ్వున్నది నీదే. శిష్యత్వం వేరు, నీ పాస్టర్ పీఠం వేరు.
శిష్యత్వానికి పాస్టర్ పీఠానికి సంబంధం లేదు. మనకు వచ్చిన శిష్యులు ఏ పాస్టర్ పీఠాలను వేసుకొని శిష్యులుగా చేయలేరు. ఈవెన్ పాస్టర్, బిషప్, రెవరెండ్, సువార్థికుడు, కాపరి, బోధకుడు, అపోస్తులుడు, ప్రవక్త అందరు కూడా డిసైపుల్స్ కావాల్సిందే. అసలు వాళ్ళను ప్రభు ఎందుకు పెట్టాడని మనకి ఎఫెసీ పత్రికలో ఉంటుంది అంటే, పరిశుద్ధులు సంపూర్ణులు కావడానికి కొందరిని అపోస్తులు గాను, కొందరిని ప్రవక్తలు గాను, కొందరిని బోధకులు గాను, కొందరిని కాపరులు గాను, కొందరిని కొందరిని సువార్థికులు గాను, కానీ అందరినీ శిష్యులు గాను. దేవునికి మహిమ కలుగును గాక. సో ఇలాంటి పని మన భారతదేశంలో చేద్దాం. భారతదేశాన్ని ఖచ్చితంగా పట్టాలని ఎంతమందికి ఆశ ఉంది? నేనైతే మొదలు మొదటి చేస్తున్నా. దేవునికి మహిమ కలుగు. దాంట్లో ఖచ్చితంగా మనం చేయాల్సింది ప్రార్థనే. ఇప్పుడు ఆ ఫాజిల్కా, అమృతసర్, ఆ పంజాబ్ రాష్ట్రంలో ఇప్పుడే నాకు వాట్సాప్లో వచ్చింది ఏంటంటే, ఒక ఐదు వేల మందితో శిష్యులతో ఒక సెమినార్ జరగబోతుంది జనవరిలో. దేవునికి మహిమ కలుగును గాక. ఏంటంటే అక్కడ పెద్ద సభ పెట్టలేదు, బైబిల్ కాలేజీ పెట్టలేదు, నేనేం స్వస్థత సభలు పెట్టలేదు, కానీ ఫైవ్ థౌజండ్ యంగ్స్టర్స్ను ఏమంటారు రివీల్ చేయగలిగింది, తాకగలిగింది ఏంటంటే ఒక్క శిష్యుడు. మళ్ళీ ఆ శిష్యుని కూడా ఒక కాల్ లేదు, ఒక చేయలేదు. మండించడానికి ఏ పుల్ల అయితేందండి, అది గట్టి పుల్ల కావని అవసరం లేదు, దానికి మంట మాత్రం. దయచేసి అన్న ఎందుకు పెట్టాడు కానీ ఆ మంట మండించడానికి ఈ ప్రార్థన ధూపం. దేవునికి మహిమ కలుగును గాక. దయచేసి thank you అన్న ఈ సమయం నాకు ఇచ్చినందుకు. కానీ ఒక మాట అయితే చెప్తాను, అపోస్తుల కార్యంలో ఒకటి పద్నాలుగులో ఏక మనసు అయితే ఈ ప్రార్థనలో ఎవరు చెప్తలేరు చూడు. అదే వంటలు అయితే వండాలి అంటాం, ఏక మనసు అయితే ఉండాలని. వండిరా లేదా వండుతాయా? ఇవి ఏక మనసు అంటే అన్నకే దర్శనం దేవుడిచ్చాడో దాని అంతటితో మనం ఏకీ భవించాలి. పో పోరాడితే పోయేదేం లేదు, బానిస సంఖ్యలు తప్ప అని ఒక కవి అన్నాడు. ఏక మనసు ఉంచితే పోయేదేం లేదు, అభిషేక్ అభిషేకం వస్తుంది మనకు. Amen. Unity is the anointing. అదేదో పెద్ద కన్వకేషన్ సర్టిఫికేట్ ఇస్తే అభిషేకం రాలా. యూనిటీ is the anointing అంటే ప్రత్యేక అభిషేకం అనేది ఎట్లా కనపడుతుంది అంటే మనం అందరం యూనిటీగా ఏక మనసుతో. తర్వాత రెండు నలభై రెండులో ఎడతెగక, తెగొద్దు ఇది. చాలా మంది ప్రార్థన ఉద్యమంలో తెగిపోతారు, ఎడతెగక. తర్వాత ఆసక్తి, అంతేకాదు అత్యాసక్తి అంటే ఆసక్తిని మించింది. చూడండి, అదే ఎవరైనా ఇక్కడ ఈ ప్రపంచంలో అద్భుతాలు చేస్తే దైవజనుడు ఎవరైనా, ఈ ప్రవీణ్ కాదు, ఇవి కాదు, నేను చెప్పి వాట్ బెన్హిన్ వస్తుండంటే బా కార్లు, వీలైతే ఫ్లైట్లు కూడా దిగేది. ఎందుకు దిగేది? బెన్హిన్ వల్ల మనకు శారీరపరమైన ఉపయోగం, అన్ని లాభాలు ఉంటాయి, రార్రా బాగుపడతారు. ప్రార్థన చేద్దాం రా అంటే ఎవ్వరు రారు. మెల్లగా వస్తాం మనం, ఇక ప్రార్థనే కదా. ఎవరు చెప్పారండి? ప్రార్థనే పీఠాలను కదిలించగలదు.
That is the prayer. So ఆ ప్రార్థన శక్తిలో ఖచ్చితంగా మనం అత్యాసక్తి, ఆసక్తి, తర్వాత చాలా ప్రాముఖ్యమైనది ఎట్లుంటుంది అంటే, గన్ను పేలుస్తారు కానీ బుల్లెట్ ఉండదు. గన్ను శబ్దం వినపడుతుంది కానీ బుల్లెట్ బయటకు వస్తలేదు. అంటే బుల్లెట్ లేకుండానే పేల్చే గన్ను అన్నట్టు. ప్రార్థనలో కూడా విశ్వాసం అనే బుల్లెట్ వేయండి, దేవునికి మహిమ కలుగును గాక. That is very powerful. అంటే ఏది ప్రార్థన చేస్తున్నావో అది ఇప్పుడు జరుగుతుంది, నో డౌట్. ఆమేన్. కానీ మనకు ఉండేది అసలైంది. అందుకే ప్రభు అప్పుడే కొలిచాడు, ఆవగింజంత కూడా ఉంటే బాగుండు. దాని కొరకన్నా మనం ప్రయత్నం చేయాలి. ఇక మన వల్ల కానప్పుడు విశ్వాసమునకు కర్త, దాన్ని కొనసాగించువాడు. ఇక నా నా విశ్వాసం సరిపోవట్లేదు ప్రభు, I want your faith అని దాన్ని కొనసాగిస్తాడు ఆయన. లేదా బిడ్డ తీసేసుకొని వెళ్తా అంటాడు మనల్ని. సో అది కూడా మన జీవితంలో ప్రార్థనలో చాలా ప్రాముఖ్యమైనది అని నేను విన్నవిస్తూ ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. ఏంటంటే, మహారోదనతోనూ కన్నీళ్లతోనూ ప్రార్థన. మహారోదన అంటే ఏంటో తెలుసా? నేను ఈ మధ్యలో సమ్మక్క సారక్క జాతరలో అంటే కొంచెం ట్రాక్స్తో వెళ్ళి అక్కడ కూర్చుంటే అనేక మంది భక్తులు వాళ్ళకు కోరికల కొరకు, అంటే I mean వాళ్ళదేం తప్పు కాదు, వాళ్ళ కోరికల కొరకు మోకాళ్ళు గుద్దుకొని వెంట్రుకలన్నీ వేసి బండరు గుద్దుకుంటూ ఆ ఎంత వేదన అంటే, నేను అడిగాను అక్కడ ఉన్న ఒక భక్తుని, ఎందుకు ఆ అమ్మ ఏడుస్తుందంటే, ఆ అమ్మ కోడలికి సంతానం కావాలని ఆ దైవజన్ వాళ్ళు నమ్మిన దేవుణ్ణి ఆమె మహారోదనతో. అలాంటి అభిషేకం మనలో కూడా ఉండును గాక. అంటే మనం అట్లా రోధిస్తేనే దేవుడు వింటాడా? అది కాదు. I'm not talking about that. ఆత్మల కొరకు, ఆత్మల కొరకు మనం ఖచ్చితంగా మహారోదన మరియు